బాయ్ ఫ్రెండా?
ఆహా! ఫ్రెండ్ సర్కిల్ అంటున్నాను అందుకే.
ఆ! ఓకే. <chuckles>
సర్కిల్.
ఆ! ఆ సర్కిల్‌లో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని.
ఆ! నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి.
నిజంగా?
లేదు.
నిజంగా లేరా? ఎంత బావుంటారు బాయ్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి?
ఆహా! ఏం లేదు అంతే.
ఆ! <chuckles> నీకు స్టార్టింగ్ ఇది అగ్ని పరీక్ష ఎక్స్‌పీరియన్స్ నేను ఒకటి మాట్లాడతా. లేడీ లక్ అన్నదానికి <chuckles>
అదెందుకండి ఇప్పుడు?
స్టోరీ పెట్టావు, ఎంత క్లారిటీ ఇచ్చావు.
ఆ!
నాకు నచ్చట్లేదు అని చెప్పి.
అవును.
ఎందుకు?
అక్కడ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏం జరగలేదు.
నేను జరిగిందని అనలేదు.
లేదా అహా! నేను జస్ట్ నవ్విన దానికి
<chuckles> ఆ!
లవ్ ట్రాక్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
టామ్ అండ్ జెర్రీస్ పాత సీజన్ కంటెస్టెంట్స్ ఏవేవో పెట్టేసి రిఫరెన్సెస్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
నాకు ఆ నన్ను ఆ పర్స్పెక్టివ్లో నాకు చూడడం నాకు వద్దు.
హ్మ్.
ఎందుకు ఊకే అప్పుడే అగ్ని పరీక్ష నుంచే ఆ ట్రాక్ నేను కంఫర్టబుల్ కాదు.
హ్మ్. హ్మ్. హౌస్ అవును. అవును.
నేను చాలా క్లియర్ ఉండే. మీరు హౌస్లో కూడా చూస్తే నేను చాలా క్లియర్ ఉండే.
హ్మ్. చెప్తా దాని గురించి కూడా. ఆ!
నాకొద్దు, నాకు ఆ పర్స్పెక్టివే నాకొద్దు.
హ్మ్. హ్మ్. ఎందుకు లవ్ ట్రాక్‌లు నచ్చవా? లవ్ నచ్చదా అసలా?
అలా కాదు,
ఆ!
నాకు ఆ షోలోకి వెళ్ళి అది చేయాలని లేకుండే.
షో అంటే ఆ షోలో ఒకవేళ నచ్చినా కూడా నీకు లవ్ ట్రాక్ వద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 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 ఫిక్స్ అయ్యి వెళ్ళాను, నాకు అక్కడ ఎవరు నచ్చరు అని.
<laughs> ఆహా!
ఇప్పుడు మమ్మీ డాడీ చూస్తుంటారు, సంబంధాలు చూస్తున్నారు, ఇప్పుడు అడుగుతారు ఏంటండి మీ అమ్మాయి అలా చేస్తుంది ఎందుకు?
హ్మ్. ఇలా చేశాను. మీ మమ్మీ వాళ్ళకి ఎందుకు బ్యాడ్ అవ్వాలి?
బ్యాడ్ అవ్వడం కాదు, నాకెందుకు బయట చేసుకోవచ్చు అలా ఏమైనా చేయాలంటే.
హ్మ్. హ్మ్.
షోలో నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు ఆ ట్రాక్ వద్దు అనేది నాకు క్లారిటీ ఉంది, నాకు వద్దు, I'm clear.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా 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 బౌండరీస్, నా సెల్ఫ్ బౌండరీస్ అవి, ఆ బౌండరీస్ అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇదే టాపిక్ మీదకొస్తే యాక్చువల్లీ నిన్ను కళ్యాణ్ ట్రాక్ అనుకున్నారు యాక్చువల్ లోపల జరిగిన స్టార్టింగ్. ఆహ్, ఈ ట్రయాంగిల్ స్టోరీ లవ్ స్టోరీలు ఏదైతే ఉందో ఆహ్, ఇది ఇందులోని అంటే మీ ఇద్దరిలో కూడా ఆ వైబ్రేషన్స్ అవి జనాలకి వైబ్రేషన్స్, మీ లోపల వైబ్రేషన్లు అనట్లేదు నేను, జనాలకి వచ్చిన వైబ్రేషన్స్లోనే అంటే మీకు కూడా కొంచెం అలా, అలా అనిపించిందేమో, ఒక ఈ వీళ్ళది కూడా ట్రాక్ నడుస్తుందేమో అని అనుకుంటే, కాకపోతే నీకు ఆ ట్రయాంగిల్ చూసి నువ్వు దూరం అయిపోయావు అని కొంతమందికి అర్థమైంది.
నో.
అసలు ఏంటి ఆ లవ్ ట్రాక్ ఏంటి అసలు ఇది ఏంటి?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని పరీక్ష నుంచి కళ్యాణ్ నేను ఎప్పుడు ఆ యాంగిల్లో మేము చిన్నోడు, నన్ను పెద్దమ్మ, శూర్పణక్క ఇలా అనుకుంటూ తిరిగేవాడు, పెద్దక్క.
హ్మ్. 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 ఇప్పుడు మనోడి కన్నా అందరూ పెద్దోళ్ళే కదా అక్కడ.
అలా కాదు, మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి సిబ్లింగ్ బాండ్ లానే ఉండేది, టామ్ అండ్ జెర్రీ లాగా ఉండేవాళ్ళం మేము.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
శూర్పణక్క అనేవాడు, పెద్దక్క అనేవాడు, పెద్దమ్మ అనేవాడు.
హ్మ్. హ్మ్.
మాకు అగ్ని పరీక్ష నుంచి ఆ బాండ్ ఉంది.
హ్మ్.
వాడు అక్క అని పిలువరా అంటే పిలువ పిలిచేవాడు కాదు, ఆఫ్ కెమెరా, ఆన్ కెమెరా కాదు.
హ్మ్.
ఏ పా నువ్వు శూర్పణక్కవే, నువ్వు అక్కవి కాదు శూర్పణక్కవి ఇలా వేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిలవలేక కాదు, మేమిద్దరం టామ్ అండ్ జెర్రీస్, అక్క తమ్ముడు బాండే అది.
హ్మ్. హ్మ్.
వాడు అక్క అని పిలవట్లేదు, మాట్లాడితే లోపల కూడా బిగ్ బాస్ హౌస్లో కూడా పెద్దమ్మ ఇవే అంటున్నాడు.
హ్మ్.
ఆ గయ్యాలి రాక్షసి ఇలా అనేవాడు బాగా.
హ్మ్. హ్మ్.
నేను నువ్వు ఫస్ట్ అక్క అంటే వాడి క్లిప్ ఏదో అంటే నువ్వు అక్క అంటే నేను ఈ క్లిప్ ఇస్తా అంటే వాడు సరేలే నేను అక్క అనాలి కదా, నువ్వు సరే శూర్పణక్కవు కాదు అక్క అని అన్నాడు.
హ్మ్.
మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి ఆఫ్ కెమెరా, అగ్ని పరీక్ష ఆఫ్ కెమెరా నుంచి బ్రదర్ సిస్టర్ లానే ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు వచ్చి అసలు అలా మాట్లాడలేదు కూడా నాతో.
హ్మ్. హ్మ్.
నేను చిన్న పిల్లోడు అన్నట్లే చూసుకునేదాన్ని.
ఈ దివ్య వచ్చి ఎక్స్‌ప్లెయిన్ చేసింది కదా! ఒక ట్రాక్. అది నీకేం నీ ఎక్స్‌ప్రెషన్స్ కూడా మారిపోయా.
నాకు తెలుసు నాకు తెలుసు నేను నేను ఇది హ్యాపీగా ఫీల్ అయ్యా వెళ్తుందని నాకు తెలుసు.
ఆ! ఆ! ఏంటది నిజంగా కనెక్ట్ అవుతుందా? కనెక్ట్ అవుతున్నారా?
యాక్చువల్లీ చెప్పాలంటే నో, కళ్యాణ్ సైడ్ నుంచి Ritu was like friend అంతే.
రియల్ హ్మ్. ఆ! ఓకే. Tanuja? Tanuja ట్రై చేస్తున్నాడా?
Tanuja కు కూడా ఏం లేదు, ఏదో చిన్న సాఫ్ట్ కార్నర్ ఉండేది అంతే, ఇద్దరి తరపున ఉండేది ఓన్లీ.
ఓకే. ఓకే. ఈ డెమోను, రితు?
వాళ్ళిద్దరూ over the period of time connect అయ్యారు.
ఓకే.
డిష్ మానిటర్ ఉండేది, తను డిషెస్ వాష్ చేసుకోండి, తనకి హెల్ప్ చేసేవాడు.
హ్మ్. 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 అలాగా ఒక చుక్క వాటర్ తుల్లినట్టుంది.
అలా over the period of time connect అయ్యారు. అయ్యో నేనే, మీరు చూసారా ఫస్ట్ డేనే నేను కనుక్కున్నా ఏంటి మీరిద్దరు సిగ్గుపడుతున్నారు ఒకరినొకరు చూసుకొని అని చెప్పి.
<laughs> ఆ! ఎందో సిగ్గుపడుతున్నారు చూసుకొని. ఆ! అవునవును.
అలా అఫెక్షన్గా ఉంటారు ఫ్రెండ్సే నాకు. మరి ఇంకా దా నాకు తెలిసింది అయితే మంచి ఫ్రెండ్షిప్ ఉంది, కొంచెం అఫెక్షన్ ఉంది అంతే తెలుసు.
హ్మ్. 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 నీ దాని మీద ఒక ఇదే కళ్యాణ్ దాని మీద ఒక వీడియో లైక్ ఆహ్, ఆ ఒక్క ఎపిసోడ్ ఏదైతే ఈ బజర్ రౌండ్ ఎపిసోడ్‌లో ఉందో ఆ ఒక్క ఎపిసోడ్‌లో ఆహ్, నువ్వు మనోడు నీ దగ్గరికి ఎన్నిసార్లు రావాలని ఆహ్, ఓదార్ద్దామని నీ దగ్గరికి వచ్చినా ఎప్పుడు నీ మీద చెయ్యేద్దామని ట్రై చేసినా లేకపోతే ఇచ్చేద్దామని నువ్వు ప్రతిసారి తోసేస్తున్నావు అనమాట. అలా తోసేయడం, ఇలా తోసేయడం, ఇలా పంపడం. ఆ ఒక్క ఎపిసోడ్‌లో ఎన్నిసార్లు రా తోసినా ఎందుకురా అలాగే ఎన్నిసార్లు వెళ్తావు <laughs> అన్నట్టు ఇదైందన్నమాట.
అమ్మో
అది ఎందుకు తోసా, నీకేం అర్థమైంది అక్కడ? ఎందుకు తో హ్మ్.
నాకేం అర్థం కాలేదు.
హ్మ్.
నేను ఏడుస్తున్నా, వద్దురా బాబా ఆగండి మీ ఓదార్పు, నేను కళ్యాణ్ అనే కాదు డెమోన్ వచ్చిన కింద కూర్చో, డోంట్ ఆగండి నా స్పేస్ నాకు ఇవ్వండి అన్నట్టే ఉండే.
హ్మ్. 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 హ్మ్.
వాడేదో అలా వచ్చి అలా ఏం చేయలేదు, అలా అన్కంఫర్టబుల్ అయితే అలా ఏం చేయలేదు.
హ్మ్. ఓకే.
నేను నాకు నా జోన్లో ఉండే, నేను శ్రీజన్ కూడా దగ్గర రానివ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బాయిలనే కాదు అమ్మాయిని కూడా please please give me some time అన్నట్టు ఒక్కదాన్ని కూర్చొని ఏడ్చుకుందాము ఎందుకు ఓకే అని చెప్పి.
హ్మ్. హ్మ్. హౌస్‌లో నువ్వు చేసిన పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి?
Bharani గారు నామినేషన్ అనుకుంటా,
దా ఇంకా?
అరవడం.
ఇంకేం చేయలే. ఓకే. అదే నేను అడిగాను అంతే.
అమ్మ బాబోయ్, ఆహా అమ్మ బాబోయ్.
ఓకే. లోపలికి వెళ్ళే ముందు ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేస్తా అని చెప్పావు.
ఏదా ఎంటర్‌టైన్‌మెంట్? ఏ విధంగా ఎంటర్‌టైన్ చేద్దాం అనుకున్నా?
మీకు కనిపించలేదు అంతే, నేను ఎంత అల్లరి చేశాను అసలు.
ఏదో ఒకసారి ఇప్పుడు ఒక ఒక ఎంటర్‌టైన్ చేయి కొంచెం నార్మల్‌గా కాసేపు.
అలా ఎలా చేస్తారు ఎంటర్టైన్మెంట్ అంటే?
<laughs>
లేదు, మేము చాలా ఫన్ చేసేవాళ్ళం, ఎన్ని గేమ్స్ ఆడేవాళ్ళము అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్తో మా మా సీజన్ కంటెస్టెంట్స్ తిట్టించుకున్నంత ఎవరు తిట్టించుకోలేదు.
హ్మ్.
ఆప ఆడకండి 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 అని అల్లరి అల్లరి చేసేవాళ్ళం అసలు
హ్మ్. హ్మ్. అవును. అవును. నువ్వే కనిపించేదానివి అల్లరంటే ఫస్ట్.
కదా. ఇప్పుడు సైలెంట్ అయిపోయింటుంది అక్కడ.
కదా! అవును.
పంపించారా మరి రిటర్న్?
<laughs> వెళ్ళాలనుందా?
ఖచ్చితంగా వెళ్తా.
వెళ్తావా ఛాన్స్ వస్తే? ఇప్పుడు ఏం మార్చుకుంటావు ఒకవేళ లోపల నీకు ఛాన్స్ వస్తే?
నేను ఆల్రెడీ అక్కడ మార్చుకున్నా, ఇప్పుడు కొత్తగా మార్చుకునేది ఏంటి లేదు.
హ్మ్.
అరవకూడదు, పాయింట్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
నేను సెకండ్ వీక్కి ఆ చేంజ్ చూపించాను. థర్డ్ వీక్లో అసలు నేను ఒక్కసారి అరిచింది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
I was clear.
హ్మ్.
Enjoy చేద్దాం, ఫన్ చేద్దాం అని Emmanuel తో తిరిగేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఫేస్ ప్యాక్లు వేసేదాన్ని అందరికీ, సుమనన్నకేసా, Emmanuel కేసా,
హ్మ్. హ్మ్. ఆ ఫేస్ మాస్క్‌లన్నీ ఒక్కొక్కసారి ఉంటాయి. నువ్వు నీ నీ ప్రతాపమేనా?
అన్నీ నావే, అన్నీ నావే.
ఆ! నువ్వు వేసుకుంటుంటావా నార్మల్‌గా ఎక్కువ?
నేనా వేసుకుంటా వీక్లీ వన్స్ అలా ఎప్పుడో వేసుకునేదాన్ని.
ఆ! ఆళ్ళకేంటి రోజు పనివేసేదానివి పాపం.
రోజు కాదు, ఏమైంది ఒక రోజు నేను రిత్తు వేసుకున్నాము వీకెండ్ ఎపిసోడ్ అప్పుడు.
ఆ!
సుమనన్న నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నాన్న తెల్లగా ఎవరా అని అన్నారు.
అది మర్చిపోయిన డైలాగ్ ఉంటది. వచ్చి నువ్వొచ్చి <laughs> వచ్చి ఫేస్ మాస్క్ నచ్చుకొని ఇలా వస్తే ఆ! బాగున్నదా? ఆ! బాగుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఏస్తానులే అంటే ఉండాలి కదా! అంటే అయ్యో! అలాగ అనుకోకండి అని.
అది అక్కడికి కట్ అయిపోయింది.
అయ్యో! అలాగ అను ఆ!
ఓ నన్ను అన్నారా నేను అన్నానా, వెంటనే లేదు నాన్న నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వు ఎక్కడికి వెళ్ళవు, నువ్వు చూస్తూ ఉండు, నువ్వు లాస్ట్ వరకు ఉంటావు అని అన్నారు.
హ్మ్.
సుమన్ అన్న అన్నారు.
అ భలే కానీ భలే అర్థం చేసుకో ఓహ్!
ఎడిటింగ్లో కట్ అయిపోయింది అది.
నన్నన్నారా? ఓకే.
అంటే నాకు అలా అర్థమైంది, అంటే ఓ నామినేషన్, ఓ నన్ను అన్నారా అని నేను అనుకున్నా.
<laughs>
కానీ no no he's a sweetheart అసలు.
కానీ చాలా సింపుల్‌గా తీసుకున్నావులే. ఓహ్! నన్నన్నారా అనుకోని స్ చాలా సింపుల్‌గా.
లేదు లేదు, ఎందుకంటే నాకు తర్వాత కాన్వర్జేషన్ ఉండే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ నన్ను అన్నారా అంటే పిలిచి మరి లేదు నాన్న నువ్వెక్కడికి వెళ్తావు చూస్తూ ఉండు, నువ్వు గెలుస్తావు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వీట్ హార్ట్ అసలు.
ఓకే. నాకు సార్ పాపం నీకు హగ్గిద్దాం అనుకున్నారు. ఎందుకు ఇవ్వలేదు? <laughs> స్టా స్టార్టింగ్ పాపం ఎలా వస్తే నువ్వు ఎలా ఎళ్ళిపోతావన్నమాట.
ఎప్పుడు
ఒకటుంది.
అవును
ఆ!
ఇప్పుడు
దానికోసం కూడా నడిచింది.
వామ్మో, నాకు సార్ హగ్గు ఎవరన్నా కాదంటారా?
ఆ! చూసారా? చూసారా సార్ డబుల్ యాక్షన్.
Nag sir is Nag sir.
<laughs> ఆ! మరి ఎందుకు నాకు సార్ వెళ్ళిపోయేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా కాళ్ళ మీద కాలేసుకొని ఇదే సిట్టింగ్‌లో ఉన్నావు. రెస్పెక్ట్ ఇవ్వలేదు. అంత నెగటివిటీ రావడానికి రీజన్స్ ఏమనుకుంటున్నావు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల నాకు నెగిటివిటీ వచ్చిందని తెలిసింటే నేను అలా చేసేదాన్ని కాదు. నేను నాలానే ఉన్నా.
అంటే అది కావాలని చేసిందా?
లేదు, నేను లౌడ్ హైపర్ యాక్టివ్ పర్సన్ని.
హ్మ్. హ్మ్. ఆ!
ఆనందం వచ్చినా ఎక్కువే, బాధ వచ్చినా ఎక్కువే, కోపం వచ్చినా ఎక్కువే, అన్నీ ఎక్కువే మనకి, అన్నీ ఎక్కువే.
హ్మ్. అన్నీ ఎక్కువే. అందుకే
అన్నీ ఎక్కువే, నాలానే నేను ఉన్నాను.
ఆ! ఓకే.
మా మమ్మీ లెటర్లో కూడా రాసింది కదా, ఇంట్లో ఎలా ఉన్నావో అక్కడ కూడా అలానే ఉన్నావు, అలానే ఉన్నా.
హ్మ్. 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 కానీ ఆ లెటర్‌లోని ఏదైనా ఒకటి అలా కాదమ్మా మంచిగుండమ్మా అని అనుంటే నీకు హెల్ప్ అయ్యేదేమో.
పెట్టారు కదా, అది నాకు లెటర్ వచ్చిన టూ డేస్కి ఎలిమినేట్ అయ్యా నేను.
హ్మ్.
నేను ఆ వీక్ అంతా సైలెంట్గా ఉన్నా.
ఆ! హ్మ్. హ్మ్. ఎందుకు సైలెంట్ ఉన్నావు?
నాకు అర్థమైపోయింది.
ఏమని?
సెకండ్ వీక్ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు తిట్టారు, ఇట్లా ఆడియన్స్ రంగు పడిద్ది అన్నప్పుడు క్లాప్స్ కొట్టారు.
హ్మ్. క్లాప్. క్లాప్స్ కొట్టారు. హ్మ్.
నాకు అదొక బిగ్గెస్ట్ ఫీడ్బ్యాక్.
హ్మ్.
మూసుకొని అదిగో నాకు వచ్చేస్తుంది ఇది, మూసుకొని ఉండాలని నాకు క్లారిటీ వచ్చింది.
హ్మ్. ఓకే.
అందుకే సైలెంట్ అలర్ట్ అయ్యి కామ్గా ఉన్నా.
దాని తర్వాత అలర్ట్ అయిపోయావు. యాహ్!
గేమ్ స్టార్ట్ చేద్దామన్న లోపే
ఓనర్స్ ఈట్ మైండ్‌ఫుల్లీ ఏదో ఒక వర్డ్ వాడావు కదా! అది దేనికి అది? దానికి క్లారిటీ ఇచ్చావా ఇప్పుడు?
మొత్తం సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయనా?
మొత్తం ఓకే.
చేస్తా, నాకు కావాలి, నేను క్లారిటీ ఇస్తా.
చెయ్యి. చెప్పు.
ఆ రోజు ఏమైందంటే మేము ఫుడ్ ఎప్పుడు వేస్ట్ చేయం. నైట్ అన్నం చేసుకున్నాం అనుకో, పొద్దున్నకి అది పులిహోర ఏదో అలా టొమాటో రైస్ అలా చేయించుకుంటాం మిగిలిపోయిన అన్నంతో.
హ్మ్. హ్మ్.
అలా మేము పొద్దున టొమాటో రైస్ చే చేయించుకున్నాం. అది ఇంతే ఉంది. మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాము. అయితే అట్లు తినాలి అని మాకు ఎవరికి లేకుండే, టొమాటో రైస్ తినేద్దాం అనుకున్నాం.
హ్మ్.
అది చాలా యమ్మీ ఉంది, బాగా చేశారు, రాము వాళ్ళు చేశారు, చాలా బాగుండే.
హ్మ్. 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 హ్మ్.
మేము వచ్చి కూర్చున్నాం, ఇంత ఇంతే వచ్చింది, ఇంతే ఆకలి వేస్తుంది.
హ్మ్.
నేను ఇంతే తిన్నా.
హ్మ్.
శ్రీజ కళ్యాణ్ కూడా తినలేదు, కానీ వాళ్ళు మేము మాకు ఆకలి వేస్తుంది మేము అట్లు తింటామని వాళ్ళు అట్లు వేసుకొని తింటున్నారు.
హ్మ్. హ్మ్.
డెమోన్ తినలేదు అప్పటికి.
హ్మ్.
నేను ఫుడ్ మానిటర్, నాకేమనుండే నన్ను అడుగుతారు కదా ఏంటి ఫుడ్ లేదు నువ్వు చేయించి ఉండాల్సిందని.
హ్మ్. హ్మ్.
నేను నేను ఇంతే తిని డెమోన్ తినురా నువ్వు అని చెప్పి నేను మిగిలేసి నాకు ఇంకా చాలే ఇంత తిన్నా కదా చాలని వెళ్ళిపోయా.
హ్మ్.
కానీ ఆకల్లో ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనీష్ అప్పటికే తినేశాడు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, టొమాటో రైస్.
హ్మ్. ఓకే.
మళ్ళీ డెమోన్ తినే లోపే మనీష్ వచ్చి కప్పులో టొమాటో రైస్ వేసుకొని తింటున్నారు.
ఆ!
మనీష్కి తెలుసో తెలీదో నాకు తెలీదు డెమోన్ తినలేదు అని.
హ్మ్. హ్మ్.
తింటుంటే నేను డెమోన్ని పిలిచి మనీష్ నువ్వు అడిగిండాల్సింది డెమోన్ తినలేదంటే అయ్యో అవునా అని అన్నారు.
హ్మ్.
నార్మల్గా చెప్పాం, అయ్యో అవునా అంటే డెమోన్ ఇంకా తిను బ్రో అది అని అన్నారు.
హ్మ్.
మధ్యాహ్నం అంతా ఏదో గొడవ అయింది, నాకు గుర్తురాట్లేదు, ఏదో గొడవ అయింది.
హ్మ్.
మళ్ళీ వచ్చాము, నేను ఏం తినలేదు, నేను ఇంత టొమాటో రైస్ తిన్నా, ఆకల్లో ఉన్నా ఫుల్.
హ్మ్. హ్మ్.
వచ్చి చూస్తే అసలు మాకేం లేదు, పప్పు లేదు, కర్రీ లేదు, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆకల్లో ఉన్నా నేను, నేను అసలుకే పొద్దున్న తినలేదు.
హ్మ్. హ్మ్.
నేను పక్కన వాళ్ళ కోసం కన్సిడరేట్గా ఉండి నేను తక్కువ తింటున్నా, మళ్ళీ నాకు మిగలలేదు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు ఏడుస్తున్నా, ఏదో జరిగింది, ఆకలేస్తుంది, ఆకలి ఏడుపులో వచ్చినది అది.
హ్మ్. హ్మ్.
ఓనర్స్ కొంచెం చూసుకొని తినండి, ఈట్ మైండ్ఫుల్లీ, ఎందుకంటే మేము ఫోర్ మెంబర్స్ తినలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను ఒక్కదాన్ని తినకపోతే ప్రాబ్లం అయితే ఏమన్నా అనుకోవచ్చు, నలుగురు తినలేదు, ఎలా తింటారు నలుగురు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక స్పూన్ పప్పు ఉంది, ఒక స్పూన్ కర్రీ ఉంది.
హ్మ్.
మేము ఏం చేసామంటే ఓకే ఏదో కారం అలా వేసేసి అన్నం అంతా దాంట్లో వేసి కారం అన్నం తినేవాళ్ళం.
హ్మ్. అయ్యో! ఆ!
మేము ఓనర్స్ గుండి కూడా మేము ఇలాంటివి తిన్నాము, కారం అన్నము.
ఆ! ఆ! కాదు, మీరు నా నార్మల్‌గా అంటే ఓనర్స్, టెనెంట్స్. ఓనర్స్ అంటే మీరు నిజంగా ఓనర్స్ అని ఫీల్ అయిపోయారా?
లేదండి, మేము చాలా కన్సిడరేట్గా ఉన్నాం. మమ్మల్ని బిగ్ బాస్ తిట్టేవాళ్ళు, మేము యాపిల్స్ ఇచ్చిన ఒకరోజు హరీష్ గారు బిస్కెట్స్ యాపిల్స్ ఇవ్వడానికి వెళ్తే తిట్టారు, ఇవ్వకండి అని చెప్పి.
ఆ! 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 తిట్టారు. అవును. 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 అవును.
ఇంకా మాకేంటి వాళ్ళకి ఫుడ్ రావట్లేదు కదా, నేను ఫుడ్ మానిటర్ని, డైరెక్ట్గా ఇచ్చేయడం ఎందుకు, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రూల్స్ తెలీదు, బిగ్ బాస్ ఎలా ఉంటుందో తెలీదు, సీజన్ చూసాము కానీ ఈ సెట్ ఆఫ్ రూల్స్ వస్తాయి, దీన్ని ఇలానే ప్లే చేయాలి, దాని రిపర్కషన్స్ ఏంటి అని మాకు ఐడియా లేదు.
హ్మ్. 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 చూడలేదా ఏ సీజను? హ్మ్. హ్మ్. మా సీజన్ చూస్తే అర్థమైపోయేది.
మాకు ఐడియా ఉంది, తిడతారని ఐడియా ఉంది, కానీ ఏమన్నా డ్రాస్టిక్ అయిపోయి మళ్ళీ మమ్మల్ని టెనెంట్స్కి పంపించేస్తారేమో అన్న ఒక టెన్షన్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అందరం ఉడుకు రక్తంతో ఉన్నాము, కామర్స్
హ్మ్. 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 ఆడుకోవాలి టెనెంట్స్‌ని.
ఆడుకోవాలని లేదు అస్సలు, నేనే కదా ఎవ్వరు లేరు అలా.
<laughs> ఆ! పోన్లే కొంచెం కొంచెం.
ప్రూవ్ చేసుకోవాలి, ఆడదాము స్ట్రిక్ట్గా ఆడదామని మేము కొంచెం ఇంప్రెస్ చేయించుకుందాం, డైరెక్ట్ ఇవ్వడం ఎందుకు అని మా ఓనర్స్ మీటింగ్లు జరిగి గొడవలు అయ్యి మేము మేము కొట్లాడేసుకొని నేను ఇంప్రెస్ చేయకుండా ఇచ్చినందుకు కూడా నాకు నామినేషన్ పడింది.
హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇంప్రెస్ అవ్వ తినండి అనే ఇచ్చాను.
హ్మ్.
మాకేంటి రూల్, ఫుడ్ ఇవ్వకూడదు అని.
హ్మ్.
మా ఓనర్స్లో ఇద్దరు మాకు పాయింట్అవుట్ చేసేవాళ్ళు, మనీష్, హరీష్ గారు.
సుమన్ శెట్టికి ఇచ్చావు కదా! దానికోసం.
సుమన్ శెట్టికి ఇచ్చాను, Emmanuel కి ఇచ్చాను, ఎంతమందికి పాలు ఇచ్చాను, ఫ్రూట్స్ ఇచ్చాను.
ఇచ్చాను. హ్మ్.
సంజన గారి గుడ్డు మ్యాటర్ కూడా నేను గుడ్డు తిన్నందుకు కాదు గొడవ, అది చెప్పకుండా తిన్నందుకు గొడవ అది.
హ్మ్. హ్మ్. అవునవును.
అది కూడా నేను చేయలేదు, ఫుడ్ మానిటర్ అయ్యి ఉండి నేను నేను ఆడుకుంటున్నా బిగ్ బాస్ గుడ్డు పోయింది అని వీళ్ళు కూడా పడ్డారు.
హ్మ్. ఆహా! ఆ! కానీ నువ్వు నువ్వు ఆడుకున్నది కూడా కొంచెం రఫ్‌గా నాకు కనిపించిందేమో మేబీ.
నా మాట నేనేం నేనేం చేయలేదు.
అంటే నువ్వు ఆడుకుంటూ నార్మల్‌గా మాట్లాడినా కూడా నీ వాయిస్ వల్ల కొంచెం ఇదయిపోయింది.
Problem, default problem.
ఆహ్, ఎందుకు అడిగానంటే మీరు టెనెంట్స్ కూడా ఓనర్స్ అంటే సేమ్ అంటే మీరే మొత్తం ఇంకా హ్యాండిల్ అనుకో. సంజన కెప్టెన్ అయినప్పుడు సంజనకి ఏం చేయాలో మీరు చెప్పారు. నువ్వు సంజనకి ఆ! మేము ఓనర్స్ మేము ఏం పనులు చేయకూడదు. అంటే కెప్టెన్ అన్నాక బిగ్ బాస్ తర్వాత కెప్టెనే.
అవును,
ఇప్పుడు టాస్క్‌కి సంచాలక్ ఎలాగో బిగ్ బాస్‌లో కెప్టెన్ అంటే కెప్టెన్ ఏం చెప్తే మీకు పని చెప్పినా మీరు చెయ్యాలి.
కానీ మాకు సంజన గారు టెంపరీ ఓనర్ అని వచ్చింది నోటీస్లో.
హ్మ్. హ్మ్.
ఓనర్స్ పని చేయకూడదు అనేది మెయిన్ రూల్.
అదే టెంపరరీ ఓనర్ అంటే ఏంటి? ఆ తన కెప్టెన్‌గా ఉన్నంత వరకు ఓనర్.
మా పర్స్పెక్టివ్ ఏంటి తెలుసా, కెప్టెనే కానీ టెంపరీ ఓనర్, మేము పర్మనెంట్ ఓనర్స్, మాకే అథారిటీ ఎక్కువ ఉంటుందని మేము ఫీల్ అయ్యాం అక్కడ.
ఆ! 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 అదే మీరు ఎక్కువ ఆలోచించేసుకోవడమే మీ మీ కామనర్స్‌కి మైనస్ అయిందంటే యాక్సెప్ట్ చేస్తావా?
అవును అవునవును, యా యా కంప్లీట్లీ.
ఆ! ఎందుకు ఎక్కువ ఆలోచించేవాళ్ళు?
ఎందుకంటే మేము ఎక్కువ ఆలోచించే వాళ్ళం కాదు, మాకు గ్రూప్ మాట్లాడితే చాలు ఓనర్స్ మీటింగ్ అని చెప్పి పిలిచేవాళ్ళు.
నార్మల్‌గా ఏం ఆలోచించుకుండేవాళ్ళు? హ్మ్. హ్మ్.
మనీష్కి హరీష్ గారికి క్లాసెస్ ఎక్కువ ఉండేవి.
హ్మ్.
మనీష్కి ఏం బ్యాడ్జ్ లేదు, సో అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యేవాడు.
హ్మ్. హ్మ్.
ఏ ఇది ప్రాబ్లం, ఇది ప్రాబ్లం. మనీష్ పర్ఫెక్షనిస్ట్ అనమాట.
హ్మ్.
ఇది ఇలానే జరగాలి, ఇది ఇలానే చేయాలి, మనం ఓనర్స్ అంటే ఒక మెతుకు ఇవ్వకూడదు, ఒక ఫ్రూట్ ఇవ్వకూడదు, ఎందుకు ఇచ్చారు అని గొడవలు అలాగే స్టార్ట్ అయ్యాయి మాకు.
హ్మ్. హ్మ్. మరి మనీష్‌ని అడిగితే నేను అలాగేం చేయలేదు, అందరికీ సింపుల్‌గా వదిలేసానని చెప్పాడు ఇంటర్వ్యూలో.
ఎవరు తన అవునా?
హ్మ్.
లైవ్ చూసారా?
చూసా. నామినేషన్ కూడా అదే ఇష్యూ మీద పడింది, మన సుమన్ శెట్టి చేసిన విషయంలో.
ఆ! మరి. ఆ! మరి.
అండ్ ఇదే మనీష్ నిన్ను రూత్లెస్ ఇలాంటి కొన్ని వర్డ్స్ వాడి కెమెరాస్ రాగానే మీరు యాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు, కెమెరాస్ రాగానే కంటెంట్ ఇవ్వడానికి స్టార్ట్ చేస్తారు అని చెప్పి మీ మీద కామెంట్స్ చేయడం జరిగింది.
ఆ! ఆ! ఆ!
అదే కాకుండా మీరు వరస్ట్ కామనర్స్ అని చెప్పి కూడా నిన్ను శ్రీజని కలిపి బయట Emmanuel కి చెప్పడం జరిగింది.
ఆ! ఆ!
దానిపై నీ నీ comment?
First of all cameras రావు కదండి.
తిరుగుతూ
బెడ్రూమ్లో మాట్లాడినా కెమెరా ఉంటుంది, లోపల మాట్లాడినా కెమెరా ఉంటుంది, చిన్నగా మాట్లాడినా కెమెరా ఉంటుంది, పెద్దగా మాట్లాడినా కెమెరా ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో నైంటీ కెమెరాస్ ఉన్నాయి. నేను కెమెరాస్ వస్తున్నాయని మాట్లాడడం ఏంటి? నేను చిన్నగా మాట్లాడినా రికార్డ్ అవుద్ది, పెద్దగా మాట్లాడినా రికార్డ్ అవుద్ది.
అవును అవును అవును.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాయింట్ బేస్లెస్, కెమెరాస్ ఉన్నాయని. ఎందుకంటే నేను నవ్వినా కెమెరా ఉంటుంది అక్కడ.
అంటే కెమెరా ఇలా నీ వైపు ఇలా రొటేట్ అవ్వంగానే
నేను చూసుకుంటూ కూర్చుంటానా ఏంటి? కెమెరా నాకు ఏ కెమెరా తిరుగుతుంది? బెడ్రూమ్లో ఫిఫ్టీన్ ట్వంటీ కెమెరాస్ ఉన్నాయి.
అవును.
నేను ఇలా కూర్చుంటే అరౌండ్ టెన్ కెమెరాస్ నా మీద ఉంటాయేమో. నేను ఓకే ఈ కెమెరా చూస్తుందా, ఈ కెమెరా చూస్తుందా అని మాట్లాడతాం. ఆ గొడవ జరుగుతున్నప్పుడు మాట్లాడతాం అంతే. ఉండేదే బిగ్ బాస్ హౌస్లో, మళ్ళీ కెమెరాస్ అంటే ఇది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కావట్లేదు. అండ్ వరస్ట్ కామనర్స్ అంటే రూత్లెస్ అని ఎందుకన్నారు తెలుసా? మనీష్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాడ్జ్ కావాలి. తనకు ఐడియా ఉంది, ఫుడ్ మానిటర్ అయితే ఫుడ్ దగ్గర గొడవలు ఎక్కువ అవుతున్నాయి, తనకుందా ఉద్దేశం అక్కడుంటే కంటెంట్ వస్తుంది అని. He want something in the house, ఏదో ఒక పొజిషన్. తను అడుగుతుంటే మేము ఇవ్వట్లేదు. ఎందుకంటే ఫస్ట్ వీకెండ్ ఎపిసోడ్లో నేను నాగార్జున సార్కి చెప్పాను.